మన మైండ్ కామ్గా ఉండాలి అంటే బ్రీతింగ్ స్టడీగా ఉండాలి. Welcome to iDream. నా పేరు లుంబిని. బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ని అడ్రస్ చేయడానికి అండ్ మేజర్ కాజెస్ ఏంటి, దాన్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి, ఇవన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి శ్వాస హాస్పిటల్ నుండి we have an expert consultant in allergy pulmonology and sleep, Doctor Vivek Vardhan garu. Let's talk to him. Hello sir.
Hello.
Sir, కొంతమందికి నిద్రలో ఒక ఫ్యూ సెకండ్స్ టు మినిట్స్ పాటు బ్రీతింగ్ అనేది చాలా అసలు తీసుకోలేకపోతూ ఉంటారు. అంత ఆ టెంపరీ ఫేజ్ అయినప్పటికీ ఆల్మోస్ట్ నియర్ టు డెత్ అన్న స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో అంత హారిబుల్ సిచ్యువేషన్ అసలు ఎందుకు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
దాన్ని స్లీప్ యాప్నియా అంటాం. అంటే వైల్ you are sleeping, పడుకుంటున్నప్పుడు మన గాలి అనేది ముక్కు ద్వారా స్లోగా వెళ్తుంటుంది కదా లోపలికి. ఈ ఏరియా ఉంటుంది, ఫారింక్స్ అంటాం అనమాట దాన్ని. సో అక్కడ బోన్ ఉండదు, బోనీ సపోర్ట్ లేదు. ఇక్కడ it's bone cartilage, మరి లంగ్స్ ఏరియా అంతా కూడా బోన్ ఉంటుంది. కానీ మధ్యలో అంతా సాఫ్ట్ టిష్యూ అనమాట.
ఓకే.
అంటే మన మజిల్సే. సో ఎవరైతే బాగా లావుగా ఉంటారో, ఎవరైతే బాగా ఆల్కహాల్ తీసుకుంటారో, ఎవరైతే ఈ పర్టికులర్ చిన్నప్పుడు ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఉంటుంటాయి వాళ్ళకి, సో ఫేస్ అనేది సరిగా డెవలప్ అవ్వదు. అంటే లాంగ్గా కొంచెం ఈ టీత్ సరిగా ముందుకు వచ్చేస్తాయి అనమాట. ఈ మౌత్ పౌట్ అవుతుంది అండ్ ఓరల్ క్యావిటీ సైజే తక్కువ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళందరికీ కూడా ఆ పర్టికులర్ ఏరియా బాగా సన్నగా అయిపోయి మజిల్ ఇలా టచ్ అయిపోతాయి అన్ని మజిల్స్. ఎస్పెషల్లీ టంగ్ అనేది వెనకకు పడుతుంది.
ఓకే.
ఓకే, అలాంటప్పుడు there is complete blockade of the airway. అంటే కంప్లీట్గా బ్లాక్ అయిపోయినట్టే, స్పీడ్ బ్రేకర్ కాదు, కంప్లీట్ బ్లాక్. మరి అప్పుడు గాలి ఎలా వెళ్తుంది లోపలికి?
Right.
So they keep trying అనమాట. అంటే అప్పుడు దాకా గురక పెడతారు బాగా. గురక సౌండ్ అనేది వాళ్ళ లోపల బ్లాకేజ్కి ప్రపోర్షనేట్గా పెరిగిపోతూ ఉంటుంది. ఇట్లా అని స్టార్ట్ చేసి పెద్ద సౌండ్ వచ్చే వరకు ఒక స్టేజ్లో కంప్లీట్ బ్లాక్ అయిపోతుంది.
Okay.
So when it's completely blocked, air లోపలికి వెళ్ళే ఛాన్సే లేదు. ఎయిర్ ఎప్పుడైతే ఈ నారో ఎయిర్వేలోంచి వెళ్ళట్లేదో సౌండ్ కూడా రాదు. There is no sound produce because there is no air going. So దాన్నే యాప్నియా అంటాం.
ఓకే.
మినిమం 10 సెకండ్స్ ఉంటే యాప్నియా అంటాం. సో ఈ apnea can last for 1-1.5 minute also. So I have seen patients whose oxygen level has gone down to 26 and 28%. అంటే ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళకి ఆల్మోస్ట్ లైఫ్ పోయినట్టే. నార్మల్గా ఎంత ఉంటుంది? 95 పైన ఉంటుంది ఎవరికైనా సరే, Even during sleep.
Okay. Okay.
But వాళ్ళ ఆక్సిజన్ లెవెల్స్ 30%, 26% నేను చూసిన లీస్ట్ ఒక పేషెంట్లో. సో ఆ టైంలో హార్ట్ రిథమ్ కూడా మారిపోతూ ఉంటుంది. అరిథమియాస్ అనేవి వస్తుంటాయి. చాలామంది హార్ట్ అటాక్తో చనిపోయారు అనుకుంటారు, కానీ ఎంతోమంది స్లీప్ యాప్నియా వల్ల కూడా చనిపోతారు నైట్.
ఓకే.
సో అది యూజువలీ heart attack లాగా పరిగణిస్తారు దాన్ని, బట్ దానికి కారణం స్లీప్ యాప్నియా అయి ఉంటుంది. సో ఈ టైంలో గాలి పీల్చట్లేదు ఆ పర్సన్. సో ఆక్సిజన్ లెవెల్స్ అన్నీ డ్రాప్ అయిపోతాయి. ఓకే, అండ్ బాడీలో ఈ హార్మోన్స్ ఉంటాయి మనకి, స్ట్రెస్ హార్మోన్స్, అవన్నీ కూడా హై లెవెల్లో ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో దీని వలనే బీపీ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది.
Most common cause of hypertension other than primary hypertension ఈ స్లీప్ యాప్నియా.
ఓకే.
బీపీకి మూల కారణం చాలామందికి యంగ్స్టర్స్లో ఈ స్లీప్ యాప్నియా. సో బీపీస్ వస్తుంటాయి, సడన్ స్ట్రోక్స్ వస్తుంటాయి, హార్ట్ అటాక్స్ వస్తుంటాయి. ఇవన్నీ కూడా దీనివల్లే, ఈ పర్టికులర్ గ్యాప్ వల్ల.
Okay.
10 seconds, 1 minute, 1.5 minute వరకు ఉండము, కొంతమందికి ఉండొచ్చు. సో ఎంతసేపు ఉంటే అంత డేంజరస్.
రైట్.
సో దీనివల్ల అప్పటిదాకా గురకబెట్టి సౌండ్ ఆగిపోతుంది, బాడీ ట్రై చేస్తుంది బ్రీత్ చేయడానికి, కానీ ఏం గాలి వెళ్ళదు లోపలికి. సో దాన్నే యాప్నియా అంటాం. అది సడన్గా ఒక స్టేజ్లో బ్రెయిన్ ఒక సిగ్నల్ ఇస్తుంది, గాలి పీల్చుకోవాలి. అప్పుడు అని వాళ్ళు చోకింగ్తో లేస్తారు.
Right right.
అంటే వాళ్ళు నిద్ర నుంచి లేస్తారు మరీ సివియర్ అవుతే. మైల్డ్గా ఉన్నప్పుడు వాళ్ళకి అసలు తెలియదు ఇది జరుగుతున్నప్పుడు.
తెలీదు. ఓకే ఓకే.
పక్కన వాళ్ళకి తెలుస్తుంది, స్పౌస్కో పిల్లలకో, లైక్ అని సడన్గా ఒక సౌండ్ తోటి లేస్తారనమాట. అది టిపికల్గా చాలామందికి అర్థమవుతుంది పక్కన వాళ్ళకి. వీళ్ళకి కూడా కొన్నిసార్లు తెలుస్తుంది, సౌండ్ వినపడదు, బట్ ఎవరో పట్టేసుకున్నట్టు గాలంతా ఆడనట్టుగా ఆయాసంతో లేస్తారు. That's called choking.
Okay.
So choking కూడా తెలుస్తుంది అంటే they should not wait, delay చేయొద్దు. ఎందుకంటే స్లీప్ యాప్నియా వల్ల ఎన్నో జబ్బులు వస్తాయి. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏదో నిద్ర అనేది రెగ్యులర్గా జరిగిపోతుంది కాబట్టి we don't value it.
Okay.
But sleep is very very valuable and very important because we spend 1/3 of our lives in sleep. మీరు 90 సంవత్సరాలు బతుకుతే అందులో 30 సంవత్సరాలు పడుకున్నట్టే కదా.
Right.
Night 8 hours to 10 hours పడుకుంటే. సో అంత ఇంపార్టెంట్ కాబట్టి ఆ 1/3 this 2/3ని డ్రైవ్ చేస్తుంది.
Right right.
ఈ 1/3 హ్యాపీగా లేకపోతే rest of the 2/3 of your life will not be happy. So sleep, good sleep is good health, poor sleep is poor health. So చాలా జబ్బులు స్లీప్లోనే స్టార్ట్ అవుతాయి. సో స్లీప్ అనేది it's a very very vital thing and it is a basic luxury that everybody should have. కానీ ఈ పర్టికులర్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల, ఆల్కహాల్ వల్లను, డిలేడ్ స్లీపింగ్ టైమ్స్ వలన, దాని తర్వాత ఓవర్ ఈటింగ్ వలన, లెస్ ఫిజికల్ యాక్టివిటీ వలన, దాని తర్వాత వేరే జబ్బుల వలన, ఈ అడినాయిడ్స్, టాన్సిల్స్ పిల్లల్లో ఎస్పెషల్లీ చూస్తుంటాం.
Okay.
సో వీటి వలన గురక జబ్బులు పెరుగుతున్నాయి. గురక జబ్బులు పెరిగే కొద్దీ డే టైం బ్రైట్గా ఉండదు వాళ్ళకి. ఇప్పుడు దాకా మనం నైట్ గురించి మాట్లాడాం, ఇప్పుడు డే టైం సిమ్టమ్స్ మాట్లాడదాం.
ఓకే.
సో నైట్ ఏమో వీళ్ళకి ఈ గురక వస్తుంది, కొన్నిసార్లు వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, ఊరికే వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. డే టైం వచ్చేసి నిద్ర లేవగానే మనం యూజువల్లీ ఫ్రెష్గా ఉంటాం కదా, so you're ready for the day. But sleep apnea patients are never ready, they still want to sleep.
Okay. Right.
ఎంతసేపు పడుకున్నా ఇంకా పడుకోవాలనిపిస్తుంది, ఎంతసేపు పడుకున్నా పడుకున్నట్టే అనిపిస్తుంది. నిద్ర లేచిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్నెస్ ఉండదు, నాన్ రిఫ్రెషింగ్ స్లీప్. అంటే హెడేక్స్ లాగా, కొంచెం ఒకలాంటి తల మగతలాగా, హెడేక్ లాగా, ఏదో ఒక ఇన్యాక్టివిటీ, డల్నెస్, లేజినెస్, లెథార్జీ అంటాం దాన్ని.
ఓకే.
ఇవన్నీ కూడా వాళ్ళకి లేచిన వెంటనే కాదు, డే అంతా కూడా ఉంటాయి. And they will be very sleepy throughout the day.
Right.
నిద్ర వస్తుంటుంది బాగా.
ఓకే.
ఇప్పుడు కూర్చొని వెయిట్ చేస్తుంటారు, నిద్రపోతారు. ఆఫీస్లో వర్క్ చేస్తుంటారు, కొంచెం ఏమైనా కామ్ ఫేజ్ వచ్చేసరికి నిద్రపోతారు. ఓకే, అండ్ కార్లో కూర్చుంటారు పక్కన, 1 మినిట్లో నిద్రపోతారు. డ్రైవ్ చేస్తున్నా నిద్ర వస్తుంది కొంతమందికి.
ఓకే ఓకే
అందుకే sleep apnea is a cause for many accidents in our country. ఎందుకంటే మన కంట్రీలో డయాగ్నోజ్ అయినా కానీ లైసెన్స్ క్యాన్సిల్ చేయరు. వేరే కంట్రీస్ అయితే లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయిపోతుంది.
ఓకే.
స్లీప్ యాప్నియా డయాగ్నోజ్ అయితే your license will be cancelled. Truck drivers especially, they have to go through this test to go to a truck ride. Compulsory చేయించుకోవాలన్నమాట.
Okay.
ఎందుకంటే their life and others life is also at risk కదా.
Correct correct.
20% of all accidents happening in India are linked to sleep apnea. అంటే that is in lakhs of lives. So డైరెక్ట్గా ఆ పర్సన్ కాకుండా ఎంతోమంది వేరే ఇన్నోసెంట్ పీపుల్ కూడా చనిపోతున్నారు కాబట్టి this should be taken very seriously even by the government.
But ఇది ఎందుకు కాజ్ అవుతుంది సార్ అసలు ఫస్ట్?
చాలా కాజెస్ ఉంటాయి స్లీప్ యాప్నియాకి. ఒకటి ఏంటంటే ఒబెసిటీ, అంటే లావుగా ఉండడం వల్ల కూడా చాలామందికి ఈ ఎయిర్వే అంటే దారి, మన గాలి వెళ్ళే దారి సన్నగా అవుతుంది. అక్కడ బయట ఫ్యాట్ డిపాజిటేషన్ అందరికి కనిపిస్తుంది, ఇక్కడ బయట ఫ్యాట్ ఉన్నట్టుగా, కానీ లోపల కూడా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, అది మనకు కనపడదు, లోపల ఎయిర్వేలో ఉంటుంది.
ప్యాసేజ్. ఓకే. ఓకే.
అదొకటి. దాని తర్వాత ఆల్కహాల్ తీసుకుంటే 10 times 100 times పెరుగుతుంది స్లీప్ యాప్నియా. ఫుల్ గురక పెడతారు. ఆల్కహాల్ తీసుకున్న రోజు మాత్రం మామూలుగా ఉండదు గురక, హెవీ గురక వస్తుంది.
ఓకే.
దాని తర్వాత వాళ్ళకి ఈ అనాటమికల్ అబ్నార్మాలిటీస్, చిన్నప్పుడు ఎడినాయిడ్ టాన్సిల్ ఉంటుంది, చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు నోరు తెరిచి పడుకుంటారు రోజు, ముక్కు బ్లాక్ ఉంటుంది వాళ్ళు ఎప్పటికీ ఎప్పుడు అలానే పడుకుంటారు. సో అలా పడుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళ షేప్ ఆఫ్ మౌత్ కానీ షేప్ ఆఫ్ ఫేస్ కానీ చాలా అబ్నార్మల్గా డెవలప్ అవుతుంది. అండ్ కొంచెం పళ్ళు ముందుకు వస్తాయి, పళ్ళ వరుస అనేది ఇర్రెగ్యులర్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఈ టంగ్, దాని తర్వాత పైన ఉన్న ఏరియా ఉంటుంది ఒకటి మనకి, ఇలా ఇలా అనుకుంటే గట్టిగా తగులుతుంది కదా, ప్యాలెట్ అంటాం దాన్ని.
ఓకే.
సో అదంతా కూడా ఒక షార్ప్గా టెంట్ లాగా డెవలప్ అవుతుంది అనమాట.
ఓకే.
సో వీటి వల్ల నోస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, థ్రోట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ఎడినాయిడ్స్ బ్లాక్ చేయడం వల్ల గాలి లోపల సరిగా వెళ్ళదు. ఓకే, సో ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి అన్నమాట స్లీప్ యాప్నియా రావడానికి. కొన్ని చాలా సిండ్రోమ్స్ ఉంటాయి, ఆ సిండ్రోమ్స్లో కూడా రావచ్చు. So multiple reasons for sleep apnea. Depression పేషెంట్స్కి చాలామందికి స్లీప్ యాప్నియా ఉంటుంది, యాంగ్జైటీ పేషెంట్స్కి చాలామందికి స్లీప్ యాప్నియా ఉంటుంది. నిద్ర పట్టట్లేదు అని చాలామంది చెప్తారు వచ్చి 30% population will have sleep apnea.
Okay.
Insomnia అంటాం దాన్ని, నిద్ర పట్టకపోవడం, వాళ్ళకి స్లీప్ యాప్నియా ఉంటుంది.
ఓకే.
యాంటీ డిప్రెసెంట్స్ వాడే వాళ్ళకి స్లీప్ యాప్నియా ఉంటుంది. సో ఇలా ఎన్నో కారణాలు ఉంటాయన్నమాట. ఫిజికల్ యాక్టివిటీ తక్కువ చేసిన, so multiple reasons, but weight gain is directly linked to sleep apnea.
Okay. Okay.
ఎంత బరువు పెరిగితే అంత గురక పెరుగుతుంది, ఎంత పొట్ట పెరిగితే అంత గురక పెరుగుతుంది.
Right. ఓకే.
నెక్ ఎంత వైడ్గా ఉండి షార్ట్గా ఉంటుందో అంత గురక ఉంటుంది, షార్ట్ నెక్ అంటాం.
ఓకే.
కొంతమంది చూస్తుంటాం జా చాలా చిన్నగా ఉంటుంది వెనకకి, సో వాళ్ళకి అనాటమికల్ ప్రాబ్లం, దానివల్ల కూడా గురక వస్తుంది. మనిషి చాలా సన్నగా ఉండొచ్చు, బట్ వాళ్ళు చాలా గురకుంటుంది. ఎంత గురకుంటుంది అంటే ఆ రూమ్లో ఎవరు పడుకోలేరు.
ఓకే. ఓకే.
అండ్ మనిషి చాలా సన్నగా ఉంటారు చూడండి. So that is because of that jaw line. This jaw అనేది కొంచెం వెనకకు డెవలప్ అయి ఉంటుంది.
బట్ ఇది నిద్రలో ఎక్కువగా తెలుస్తుంది కదా, అంటే స్లీప్ అప్నియా ఉన్నట్టుగా. బట్ టెస్ట్ ఎలా చేస్తారు సార్ మరి?
పడుకునే వాళ్ళకి తెలియదు.
ఓకే.
చాలా మంది ట్రీట్మెంట్కి ఎందుకు రారంటే గురక పెడుతున్నారు అని అంటే ఏ లేదు అని లైట్ తీసుకుంటారు.
అవునవును.
ఏ నేను పెట్టను అంటారు, నాకు తెలుసు నేను పెట్టను అంటారు.
అవును. అవును.
అంటే
<laughs>
they very confident. అంటే వాళ్ళ నిద్ర వాళ్ళకి తెలిసిపోతుంది, అలా ఎవరికి తెలియదు. No human being can listen to their own snore.
Okay.
మనకు తెలియదు పడుకున్నప్పుడు గురక వస్తున్నట్టు. సో పక్కన వాళ్ళు చెప్పింది మనం కొంచెం సీరియస్ తీసుకోవాలి. అది ఫ్రెండ్ అయినా స్పౌజ్ అయినా. కొన్నిసార్లు ట్రైన్లో బస్సులో ట్రావెల్ చేసినప్పుడు పెద్ద గొడవలు కూడా జరుగుతాయి. ఎందుకంటే వీళ్ళు పడుకుంటే ఇంకెవరు పడుకోలేరు బస్సులో.
పడుకోలేరు. కరెక్ట్.
స్లీపర్ బస్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. Because డైరెక్ట్గా the lying flat కదా, ఎక్కువ పడిపోతుంది టంగ్ వెనుకకి.
ఓకే.
కొంచెం కూర్చొని పడుకున్నా టంగ్ వెనుకకి ఎక్కువ పడదు, కొంచెం ఆగుతుంది గ్రావిటీ వల్ల.
ఓకే. ఓకే.
పడుకుంటే ఇంకా ఫుల్గా పడిపోయి అసలు చాలా. I have seen patients who came to me, they cry, ఇట్లా అయింది మాకు చాలా ఇన్సల్ట్ జరిగింది ట్రైన్లో, గురకబెడుతున్నాను చాలామంది ఇట్లా గొడవ చేశారు, అది నా కంట్రోల్ లేదు కదా. అబ్సల్యూట్లీ కంట్రోల్లో లేదు, కానీ దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవాలి, అది మీ కంట్రోల్లో ఉంది.
కరెక్ట్. కరెక్ట్.
సో ఇలా సిమ్టమ్స్ అనేవి మీరు అడిగినట్టుగా నైట్ సిమ్టమ్స్ అనేవి తెలియదు వాళ్ళకి. సో పక్కన వాళ్ళు చెప్పింది సీరియస్ తీసుకోవాలి. డే టైమ్ సిమ్టమ్స్ తెలుస్తాయి.
ఓకే.
అంటే ఇవన్నీ కొంచెం లేజినెస్ అవన్నీ అనిపించడం, మతి మరుపు, కానీ ఇవన్నీ దీనివల్ల అవుతున్నట్టు వాళ్ళు లింక్ చేసుకోలేరు కదా.
Right.
Somebody should tell them. So అందుకే ఏ సిమ్టమ్ ఉన్నా కానీ కొంచెం అబ్నార్మల్గా, కొంతమంది బీపీ టాబ్లెట్స్ వాడుతుంటారు, 3-4 టాబ్లెట్స్ వేసుకున్నా కానీ బీపీ కంట్రోల్ అవ్వదు. That means they have sleep apnea in the background, దాన్ని ట్రీట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో అట్లా multiple diseases, diabetes, hypertension control రావట్లేదు, ఆస్తమా ఉంది కంట్రోల్ అవ్వట్లేదు, లావుగా ఉన్నారు, they have to take treatment for sleep apnea also.
Okay.
అంటే ఫస్ట్ టెస్ట్ చేయించుకోవాలి. దాన్ని ఎలా టెస్ట్ చేస్తాము అంటే స్లీప్ స్టడీ అని టెస్ట్ ఉంటుంది. ఎలా అయితే డే టైం ప్రాబ్లమ్స్కి లంగ్ డిసీజెస్ అవ్వచ్చు, హార్ట్ డిసీజ్ అవ్వచ్చు, సర్జరీస్ సంబంధించినవి అవ్వచ్చు, బోన్స్ సంబంధించిన అవ్వచ్చు, ఎక్స్రేస్ చేస్తాం, వేరే టెస్ట్ చేస్తాం. అలానే నిద్రకు సంబంధించింది కూడా టెస్ట్ ఉంటుంది, దాన్ని స్లీప్ స్టడీ అంటాం. డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి. ఆ పర్టికులర్ స్లీప్ స్టడీ చేయించుకున్నట్టయితే కనుక దాంట్లో వాళ్ళకి ఎంత గురకుంది, ఏ స్టేజ్లో ఎంతసేపు పడుకుంటున్నారు, డీప్ స్లీప్కి వెళ్తున్నారా లేదా, హార్ట్ రేట్ ఎంత అవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ ఎంత డ్రాప్ అవుతున్నాయి, ఎంతసేపు గాలి పీల్చుకోవడం ఆపారు, ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి అనమాట.
Okay.
So something you can measure, you can treat properly.
Okay.
So నిద్రని కూడా మెజర్ చేయొచ్చు. All they have to do is sleep, అవి కనెక్ట్ చేసుకొని.
Sleep. ఓకే.
సో అది డే టైం రిపోర్ట్ వచ్చిన తర్వాత we discuss with the patient and start treatment.
Okay.
So different options ఉంటాయి. చిన్న పిల్లలు కూడా ఉంటుంది గురక ప్రాబ్లం. ఇప్పుడు మనంతా డిస్కస్ చేసింది పెద్దవాళ్ళకే కాదు, ఇవన్నీ చిన్న వాళ్ళకి కూడా వర్తిస్తాయి.
అవును. చిన్న పిల్లలు కూడా. ఓకే.
చిన్న పిల్లలు కూడా గురక పెడితే ఆ రూమ్లో పడుకునే సౌండ్ కూడా వస్తాయి కొంతమందికి. That's because of adenoid tonsils or DNS. So allergy, asthma, వీటన్నిటి వల్ల కూడా ఉంటుందన్నమాట. సో అన్నిటి ఏంటో కారణం ఐడెంటిఫై చేసుకుని దాన్ని ట్రీట్ చేయాలి.
ఓకే.
అండ్ స్లీప్ స్టడీలో కూడా మనకు ఐడెంటిఫై అవుతుంది ఏంటి ప్రాబ్లం అనేది. దానికి తగ్గట్టుగా మెడిసినా, మెషీనా, సర్జరీయా, depends on the case.
Right sir. And treatment ఎలా ఉంటుంది సార్ దీనికి?
సో ప్రాబ్లం అనేది మైల్డ్గా ఉంది, పెద్దగా ఎడినాయిడ్ టాన్సిల్ లేదు. అప్పుడు వాళ్ళకి మజిల్ వీక్నెస్ వల్ల వచ్చిందనుకుని వాళ్ళకి మయోఫంక్షనల్ థెరపీ ఎక్సర్సైజ్ అని నేర్పిస్తాం.
ఓకే.
అంటే ఈ మజిల్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ చేయడానికి కోసం. అదేదో వెంటనే పనిచేసేది కాదు, టేక్స్ మంత్స్, 2 years. అదొకటి. కొంతమందికి సివియర్ ప్రాబ్లం ఉంటుంది, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి. They cannot really do lifestyle changes, they very obese already, they take alcohol. వాళ్ళకి సిప్యాప్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది, బైప్యాప్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి అవి పెట్టినా కూడా పనిచేయని వాళ్ళకి, ఎవరికైతే ఏ మెడికల్ ఆర్ మెషిన్స్ పనిచేయట్లేదో, ఓరల్ డివైజెస్ పనిచేయట్లేదో వాళ్ళకి సర్జరీ అడ్వైజ్ చేస్తాం.
ఓకే.
కొంతమంది స్టార్టింగ్లోనే సర్జరీ అనుకుంటారు, అది కరెక్ట్ కాదు. వెరీ రేర్ ఎక్సెప్షన్స్ ఉంటాయి కొన్ని, వాటికి తప్ప. సో ఇవన్నీ కూడా ఫస్ట్ మనం స్లీప్ స్టడీ కానీ లేదా డ్రగ్ ఇండ్యూస్ స్లీప్ ఎండోస్కోపీ అంటాం. అంటే నిద్ర లాంటి స్టేజ్ని క్రియేట్ చేస్తాం ఒక మెడిసిన్ ఇచ్చి.
ఓకే.
ఆ టైంలో ఎండోస్కోప్ వేసి లోపల చూడడం, అంటే ఏ పార్ట్ ఆఫ్ ఎయిర్వే బ్లాక్ అవుతుంది బాగా అని. సో ఆ పార్ట్ దగ్గర అక్కడ మనం ఐడెంటిఫై చేసి దాన్ని స్పెసిఫిక్గా ట్రీట్ చేయడం.
ఓకే.
కొన్ని నర్వ్ స్టిమ్యులేటర్ డివైజెస్ రాబోతున్నాయి మన కంట్రీకి కూడా. అంటే ఏ మెషిన్ వేసుకోకుండా కూడా స్లీప్ యాప్ని ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే చాలామందికి సిప్యాప్ అంటే అమ్మో మెషిన్ పెట్టుకోవాలా అంటారు. మెషిన్ అంటే మెషిన్ పక్కన ఉంటుంది, చిన్న మాస్క్ పెట్టుకుంటే చాలు. It is not very uncomfortable. కొంతమంది పెట్టుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలామంది పేషెంట్స్ అన్కంఫర్టబుల్ అని కొంతమంది చెప్తారు. అంటే అక్కడ మాస్క్ సెలెక్షన్ రాంగ్ ఉండి ఉండొచ్చు. కరెక్ట్ మాస్క్ సెలెక్ట్ చేసుకుంటే ఆ సిప్యాప్ కానీ బైప్యాప్ కానీ కంఫర్టబుల్గా ఉంటాయి చాలా.
ఓకే.
అంటే అవి ఏం చేస్తాయంటే ఈ ఎయిర్వేని కొలాప్స్ అవ్వకుండా చూస్తాయి. ఇట్లా కొలాప్స్ అవుతుంది ఒక దగ్గర, అలా అవ్వకుండా ఆపుతాయి. So air is continuously flowing, స్పేస్ క్రియేట్ చేస్తుంది.
space create చేస్తుంది. Okay.
అది స్ప్లింట్ అంటాం, ఎయిర్ స్ప్లింట్. అంటే అక్కడ మనం మెకానికల్గా ఏం పెట్టలేము ఆ ఏరియాలో. సో గాలి కంటిన్యూస్గా పుష్ చేస్తాం, so that it will not collapse.
Okay.
So it's always inflated, always separated. Balloon ఊదిన తర్వాత వాల్స్ అన్ని సెపరేట్ అయిపోతాయి బెలూన్లో, ఊదకపోతే ఒక దగ్గరకు వచ్చేస్తాయి. ఇది కూడా అంతే.
రైట్.
సో సిప్యాప్ పెడితే అది కొంచెం సెపరేట్ అవ్వడం వల్ల గాలి ఫ్రీగా వెళ్తుంది లంగ్స్లోకి. సో అప్పుడు గురక ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అండ్ డే టైం చాలా బ్రైట్గా అవుతారు.
ఓకే.
అంటే ఎంత డిఫరెంట్గా అనిపిస్తుంది అంటే స్టార్క్ డిఫరెన్స్ నోటీస్ చేస్తారు, డే అండ్ నైట్ డిఫరెన్స్ లాగా. అంటే అప్పుడు దాకా డల్ లేజీగా ఉండే పర్సన్ చాలా యాక్టివ్ అయిపోతారు, చురుకుగా అవుతారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాపర్ నిద్ర ఉంది కాబట్టి.
ఓకే.
ఎప్పుడైతే ప్రాపర్ స్లీప్ ఉంటుందో then ఈ డిసీజెస్ అనేవి అన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి.
Right sir, then thank you so much and thanks for time sir.
Welcome.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.